KCR గారు కూడా ఈ కాంగ్రెస్ కల్ప వృక్షం ముందు, అందులో కేసీఆర్ యూత్ కాంగ్రెస్ నాయకుడుగా ఆ కల్ప వృక్షంలో ఒక చిన్న దానికి ఉండి ఏరులో ఒక చిన్న సన్నటి వైర్ లాంటి వాడు అందులో అందులో మనము మర్రి చెట్టు చూడండి, మర్రి చెట్టుకు ఎన్ని ఊడలు, ఎన్ని ఏర్లు. రే నువ్వు మర్రి చెట్టు, కాంగ్రెస్ పార్టీ మర్రి చెట్టు, అరే మర్రి చెట్టుని ఏర్లు వీకేంత దమ్మా కేటీఆర్ నీకు? ఎక్కడ మర్రి చెట్టు, ఆ ఏర్లు ఎక్కడుంటాయి? దేశం మొత్తం ఉంటాయి ఆ ఏర్లు. కాంగ్రెస్ పార్టీ ఏర్లు మొత్తం యావత్ ప్ర దేశం మొత్తం ఉంటాయి. నువ్వు ఏర్లను, కాంగ్రెస్ పార్టీ ఏర్లను ఎప్పుడు లెంకుతావు, ఏడ బీక్తావు, ఏడైతుంది? నీ వయసు ఎంత, నీ శక్తి ఎంత, నీ అనుభవం ఎంత, నీ ఆలోచన ఎంత? కాబట్టి మీ కార్యకర్తలు కాపాడుకోవడానికి, మీ ఉనికిని కాపాడుకోవడానికి ప్రెస్లో మీరు మాట్లాడుతున్నారు. మేమేమి దాన్ని తప్పు పడతలేము. మీరు బతకాలి ప్రతిపక్ష పార్టీగా కూడా. ఇంకా ఇంకా పది పదిహేను ఏళ్ళు మీరు, ఇరవై ఏళ్ళు ప్రతిపక్ష పార్టీగా మీరు బతకాలి.